సో వైన్స్ అప్లికేషన్లపై ఏపీ ఎఫెక్ట్ ఉన్నదట. ఈసారి ఆసక్తి చూప చూపించని అక్కడి వ్యాపారులట. ఫీజు పెంచడంతోనూ తగ్గిన దరఖాస్తులట. నాలుగు వేల కోట్ల ఆదాయ టార్గెట్ చేరుకునేందుకు ఎక్సైజ్ శాఖ ప్రయత్నాలు. గడువు పొడిగింపుతోనైనా దరఖాస్తులు పెరిగేనా? ఏపీలో తీసుకొచ్చిన కొత్త మద్య పాలసీ తెలంగాణలో వైన్స్ టెండర్లపై తీవ్ర ప్రభావం చూపించింది. రాష్ట్రంలోని రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాలపై లైసెన్సుల కోసం ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించగా ఈ నెల పద్దెనిమిదిన ఈ నెల పద్దెనిమిది నాటికి ఎనభై తొమ్మిది వేల మూడు వందల నలభై నాలుగు దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. గతంలో వైఎస్ జగన్ సర్కార్ హయాంలో ఏపీలో మద్యం ధరలు చాలా ఎక్కువగా ఉండడం, అక్కడ కొన్ని బ్రాండ్ల మద్యం మాత్రమే అందుబాటులో ఉండడంతో ఏపీ సరిహద్దు ప్రాంతాలకు చెందిన వ్యాపారులు భారీ సంఖ్యలో తెలంగాణ వైన్స్ టెండర్లలో పాల్గొనేవారు. సో అందులో భాగంగా రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో మద్యం దరఖాస్తుల సంఖ్య రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షలకు చేరింది. అయితే గతేడాది ఏపీలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొత్త మద్యం పాలసీలో భాగంగా తెలంగాణ మాదిరి అప్లికేషన్లు స్వీకరించి లాటరీ పద్ధతిలోనే దుకాణాలు కేటాయించి దీంతో పాటు మద్యం ధరలను తగ్గించి ప్రముఖ జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లను ఏపీలో అందుబాటులోకి తీసుకురావడంతో పరిస్థితి తలకిందులైంది. ఏపీలో వ్యాపారం లాభదాయకంగా మారడంతో అక్కడి వ్యాపారులకు తెలంగాణలో వైన్స్ పెట్టాల్సిన ఆసక్తి అవసరం తగ్గింది. దీంతో తెలంగాణలో వైన్స్లకు వచ్చే దరఖాస్తుల సంఖ్య భారీగా పడిపోయింది. ప్రధానంగా సరిహద్దు జిల్లాల నుంచి వచ్చే దరఖాస్తులు తగ్గినట్లు తెలుస్తూ ఉన్నది. సో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైన్స్ షాపుల రేట్లు, దరఖాస్తుల రేట్లు ఎక్కువ పెంచడం ద్వారా, మద్యం రేట్లు కూడా పెంచడం ద్వారా తెలంగాణలో వచ్చి టెండర్లు వేసి దక్కించుకున్న వాళ్ళు. అప్పుడు అప్లికేషన్ కూడా ఎక్కువ వచ్చేది ఏపీ నుంచి. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని మద్యం ధరలు తగ్గించి ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లు కూడా ఇప్పుడు అందుబాటులోకి పెట్టిన తర్వాత ఇప్పుడు అక్కడ వైన్స్ గిరాకీ ఉండడంతో అక్కడ వ్యాపారస్తులు అక్కడికి పరిమితం కావడం జరిగింది. ఎందుకంటే టెండర్లు దక్కించుకోవడానికి వాళ్ళు అక్కడనే పాల్గొంటూ ఉంటారు. ఇప్పుడు ముఖ్యంగా ఈ రాష్ట్రము సరిహద్దు జిల్లాలు ఏవైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా తెలంగాణలో దరఖాస్తులు వేసేవారు అన్నమాట. అప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి కొంచెం ఆదాయం వచ్చేది. ఇప్పుడు పడిపోయాయని చెప్పేసి మాత్రము అందుకే వైన్స్లపై ఏపీ ఎఫెక్ట్ అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇక పెరిగిన ఫీజు భారం అంట. ఏపీలో మద్యం ధరలు తగ్గడంతో తెలంగాణ సరిహద్దులోని ఉమ్మడి ఖమ్మం ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల్లో అమ్మకాలు గణనీయంగా పడిపోయాయంట. అంటే ఇవన్నీ తెలంగాణ రాష్ట్రానికి ఏపీ రాష్ట్రానికి అంటే బార్డర్గా ఉండే జిల్లాలు అనమాట. సో మహబూబ్నగర్ కావచ్చు, ఇటు నల్గొండ, ఇటు ఖమ్మం జిల్లాలో సరిహద్దులో ఉండే జిల్లాలు ఇవన్నీ అమ్మకాలు గణనీయంగా పడిపోయాయి. కొన్ని ప్రముఖ బ్రాండ్లు తెలంగాణ కంటే ఏపీలోనే తక్కువ ధరకు దొరుకుతుండటంతో సరిహద్దులోని తెలంగాణ వాసులు కూడా ఏపీ వైపు మొగ్గు చూపుతున్నట్టు సమాచారం అన్నమాట. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం మద్యం దుకాణాల లైసెన్స్ కోసము దరఖాస్తు ఫీజును రెండు లక్షల నుంచి మూడు లక్షలు పెంచింది. ఈ నాన్ రిఫండేబుల్ ఫీజు పెంపు అనేది చిన్న వ్యాపారులపై అదనపు ఆర్థిక భారాన్ని మోపి దరఖాస్తు చేయడాన్ని పరిమితం చేసింది. దీంతో ఈసారి దరఖాస్తులు లక్ష తోపే వచ్చాయి. కేవలం ఎనభై తొమ్మిది వేల దరఖాస్తులే రావడంతో ఎక్సైజ్ శాఖ అనుకున్న నాలుగు వేల కోట్ల ఆదాయం టార్గెట్ను చేరుకోవడంపై ఆందోళన నెలకొంది. దరఖాస్తు ఫీజు రెండు వేల ఏడు వందల కోట్ల ఆదాయం మాత్రమే సమకూరినట్లు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలో ఆశించిన స్థాయిలో దరఖాస్తులు రాకపోవడంతో ఎక్సైజ్ శాఖ ఎక్సైజ్ శాఖ దరఖాస్తుల గడువును ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగించిందట. బీసీ బంధు బ్యాంకుల సెలవులతో దరఖాస్తు చేసుకోలేకపోయిన ఔత్సాహికుల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఎక్సైజ్ కమిషనర్ కూడా తెలిపారట. ఈ గడువు పొడిగించడంతోనైనా income tax target income target చేరువయ్యేలా దరఖాస్తుల సంఖ్య పెరుగుతుందేమని చూడాలి. కాగా దుకాణాల కేటాయింపు కోసము ఈ నెల ఇరవై ఏడున కలెక్టర్ల సమా కలెక్టర్ల సమక్షంలో డ్రా నిర్వహించనున్నారు. సో మొత్తానికైతే ఆదాయం అయితే పడిపోయింది, అనుకున్న టార్గెట్ అయితే రీచ్ కాలేదు. నాలుగు వేల కోట్లు పెట్టుకుంటే రెండు వేల ఏడు వందల కోట్లు మాత్రమే రావడం జరిగింది. దాంట్లో ఈ బంద్ కావచ్చు, బ్యాంకుల బంద్లు కావచ్చు, ఇట్లాంటి అన్నీ ఉన్న సందర్భంలో కొంత దరఖాస్తులు అయితే తక్కువ రావడం జరిగింది. అటు ఏపీ మద్యం ధరలు తక్కువ కావడంతో ఏపీలో ఉన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో ఏపీకే పరిమితం కావడం, ఇటు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే దరఖాస్తు ఫీజు రెండు లక్షల నుంచి మూడు లక్షలు చేపట్టిందో అది పెంచిందో అది ఇప్పుడు మళ్ళీ నాన్ రిఫండబుల్ కాబట్టి వీళ్ళు కూడా చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో చిన్న తరహా వైన్స్లు కావచ్చు ఇట్లాంటి అన్ని వాళ్ళు అక్కడికి షిఫ్ట్ కావడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ఏదైతే రెండు వేల ఏడు వందల కోట్ల ఆదాయం వచ్చిందో మొత్తం ప్రభుత్వానికి ఆదాయం ప్రతిసారి వీళ్ళు ఎక్కువ ఆదాయం రావాలని చూస్తారు. సో ఎప్పుడు ఆదాయం అప్లికేషన్లు పెంచినప్పుడు ఆదాయం వస్తుంది కాబట్టి ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది, దాంట్లో ఇన్కమ్ కూడా రావడం జరుగుతుంది. సో అప్పుడు ఏమైనా పథకాలు కావాల్సిన డబ్బులు పెట్టడం కావచ్చు, అవన్నీ దీంట్లో నుంచి ఎల్లడీయడం జరుగుతుంది. సో అట్లా వీళ్ళు ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారు, ఆ టార్గెట్ మాత్రం రీచ్ కాలేదు. దానిలో దృష్టి పెట్టుకొని మాత్రమే ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు దీన్ని పొడిగించారనమాట. సో ఈ రెండు మూడు రోజులలో మరి ఎన్ని దరఖాస్తులు వస్తే మళ్ళీ వీళ్ళు నాలుగు వేల కోట్ల ఆదాయాన్ని టార్గెట్ అయితే రీచ్ కావడం జరుగుతుంది. సో ఇప్పటివరకు అయితే కేవలం ఎనభై తొమ్మిది వేల దరఖాస్తులే వచ్చాయి మొత్తం. ఇక పట్టణ ప్రాంతాల్లోనే ఎక్కువ అంట. జిల్లాల వారీగా వచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తే పట్టణ మెట్రోపాలిటన్ ప్రాంతాల్లోనే ఎక్కువ అప్లికేషన్లు వచ్చాయంట. అత్యధికంగా శంషాబాద్లో ఎనిమిది వేల నూట నూట పది, సరూర్ నగర్లో ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు, మేడ్చల్లో ఐదు వేలు ఐదు వేల రెండు వందలు దరఖాస్తులు వచ్చాయంట. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై తొమ్మిది వేల మూడు వందల నలభై నాలుగు దరఖాస్తులు వస్తే కేవలం ఈ మూడు ప్రాంతాల నుంచే ఇరవై వేలకు పైగా దరఖాస్తులు వచ్చాయంట. ఇక రాష్ట్రంలోని ఇతర ప్రధాన నగరాలు, ఉమ్మడి జిల్లాల కేంద్రాలైన మల్కాజ్గిరిలో నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, నల్గొండలో అయితే నాలుగు వేల ఆరు వందల ఇరవై, ఇక సంగారెడ్డిలో నాలుగు వేల నూట తొంభై, ఇక ఖమ్మంలో నాలుగు వేల తొంభై నాలుగు అప్లికేషన్లు వచ్చాయట. ఇక ఉమ్మడి నల్ ఖమ్మము, నల్గొండ జిల్లాల వంటి ఏపీ సరిహద్దు ప్రాంతాల్లో గతం కంటే దరఖాస్తులు తగ్గాయని అధికారులు అయితే పేర్కొన్నారు. తక్కువ సంఖ్యలో దరఖాస్తులు వచ్చిన జిల్లాల్లో కొమరంభీం, ఆసిఫాబాద్ ఆరు వేల వంద ఆరు వందల ఇరవై రెండు, వనపర్తి ఆరు వందల డెబ్బై ఆరు, ఆదిలాబాద్ ఏడు వందల డెబ్బై ఏడు వందల పదకొండు, జోగులాంబ గద్వాల ఏడు వందల ఇరవై మూడు ఇట్లా ఉన్నాయి. సో అత్యధికంగా మాత్రం మూడు జిల్లాలు కనిపిస్తూ ఉన్నాయి. అది శంషాబాదులో ఒకటి ఎనిమిది వేల నూట పది, ఇక్కడ సరూర్ నగరు ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు, ఇక్కడ మేడ్చల్ వచ్చేసి ఐదు వేలు. ఈ మూడు ఈ మూడింటి నుంచి మాత్రము దాదాపు ఇరవై వేలకు పైగా దరఖాస్తులు వచ్చాయంట. ఇక మిగతాయి మాత్రము నాలుగు వేలు, ఐదు వేలు ఇట్లా జిల్లాల వారీగా పెద్ద జిల్లాలు ఉంటాయి కదా, టౌన్స్ లాంటివి, అట్లాంటివన్నీ నాలుగు వేలు, మూడు వేలు ఇట్లా రావడం జరిగింది. సో ఇక అతి తక్కువ మాత్రము ఏదైతే ఏపీకి బార్డర్ ఉన్న జిల్లాలు ఏవైతే ఉమ్మడి నల్గొండ కావచ్చు, ఉమ్మడి ఖమ్మం కావచ్చు, ఉమ్మడి మహబూబ్నగర్ కావచ్చు, ఇట్లా బార్డర్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి మాత్రము తక్కువ అప్లికేషన్లు వచ్చినాయని మాత్రము పేర్కొనడం జరిగింది.